అసలు కేసీఆర్ యొక్క నియంత్రిత పాలన చూసిన వాళ్ళు తెలంగాణ ప్రజలు మళ్ళీ బీఆర్ఎస్ ఎట్లా నమ్ముతారండి? ఆ కవిత ఎపిసోడ్ వచ్చినా రాకున్నా బీఆర్ఎస్ నమ్మే పరిస్థితి లేదు తెలంగాణలో ఇంకా.
ఓకే.
అది ఓన్లీ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా మారుతుంది తెలంగాణ తప్పితే బీఆర్ఎస్కి ఎటువంటి స్థానం లేకుండా పోతుందని చాలా స్పష్టంగా నేను చెప్పగలను.
అయితే నిన్న క్యాబినెట్ విస్తరణ జరిగింది. ఈ క్యాబినెట్ విస్తరణలో సామాజిక న్యాయం జరిగిందంటారా? మీ అనాలిసిస్ ఏంటి అసలు?
క్యాబినెట్ మొట్టమొదటి క్యాబినెట్ ఏర్పడినప్పుడు ముఖ్యమంత్రితో కలిపి 18 మంది మంత్రులు ఉండొచ్చు. ముఖ్యమంత్రితో కలిపి.
ఓకే.
మొట్టమొదటి ఎంతమంది మంత్రులు తీసుకున్నాడు? ఇంకా 6 బెర్తులు ఖాళీగా 12 మంది, ఆయనతో కలిపి 12 మంది.
అతి తక్కువ మంది. అవును, 6 బెర్తులు ఖాళీ.
అప్పుడు మొట్టమొదటి బెర్త్ అంటే దాదాపు 1.5 ఇయర్ అయిపోయింది.
అవును.
ఈ 1.5 ఇయర్లో ఎవరెవరికి ఇచ్చినాడు? అంతా కూడా రెడ్డిలకు, ఫార్వర్డ్ క్యాస్ట్ వాళ్ళకి, బీసీలకు చాలా తక్కువ. ఒక గౌడ్ ప్రభ మన కరీంనగర్ నుంచి మన ఆర్టీసీ మంత్రి ఆయన తప్పితే ఇంకెవరికి బీసీలకు ఇవ్వలేదు.
ఓకే.
మన భట్టి విక్రమార్క గారు ఆయన ఎస్సీ కమ్యూనిటీ నుంచి ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. మిగతా వాళ్ళందరూ కూడా రెడ్డిసే కదా.
ఓకే. ఎస్.
అప్పుడే సామాజిక న్యాయం ఎందుకు గుర్తు రాలేదు మరి?
అవును.
ఒక మాట, ఇదే రేవంత్ రెడ్డి గారు సామాజిక న్యాయం మంత్రివర్గంలో కేసీఆర్ టైంలో మంత్రివర్గంలో సామాజిక న్యాయం పాటించలేదని చెప్పేసి విమర్శించినటువంటి వ్యక్తి, మరి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు మరి ఎందుకు ఈ యొక్క సామాజిక న్యాయాన్ని పాటించలేదు? సంవత్సరంన్నర తర్వాత ఈ సామాజిక న్యాయం గుర్తొచ్చింది ఆయనకి.
ఓకే.
ఇందులో చాలా పెద్ద కుట్ర ఉంటుంది, మీరు అర్థం చేసుకుంటే.
ఏ కుట్ర అంటారు? ఎలాగా?
ఎలక్షన్లలో మీరు చూడండి, ఖమ్మం నుంచి ఇద్దరు రెడ్లకు, ఇద్దరు ఓసీలకు ఇచ్చారు.
ఓకే.
అదేవిధంగా నల్గొండ నుంచి ఇచ్చారు, మహబూబ్నగర్ నుంచి ఒకరికి ఇచ్చారు, ఇటుపక్క కరీంనగర్ నుంచి ఒక బీసీకి.
ఓకే.
అయితే వీళ్ళందరూ కూడా ఈ మంత్రుల పేరు మీరు ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, పొంగులేటి కావచ్చు, తుమ్మల కావచ్చు, జూపల్లి కావచ్చు, వీళ్ళందరూ కొండా సురేఖ వరంగల్ నుంచి కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎలక్షన్లో భారీగా విపరీతంగా డబ్బులు ఖర్చు చేశారు.
ఓకే.
పార్టీ కోసం విపరీతంగా డబ్బు, ఎస్, ఓటుకు నోటు, ఓటుకు నోటు కోసం చాలా డబ్బులు ఖర్చు చేశారు వీళ్ళంతా.
ఓటుకి నోటు.
ఎలక్షన్ సందర్భంలో, ప్రచార సందర్భంలో ఒకప్పుడు రేవంత్ రెడ్డి వరంగల్ పోతారు. వరంగల్ పోయి అక్కడ వరంగల్లో కొండా సురేఖ గారు ఆధ్వర్యంలో ఒక మీటింగ్ ఏర్పాటు అవుతుంది. ఆ మీటింగ్లో రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా ఓపెన్గా చెప్తాడు. ఏం చెప్తాడంటే, మీరు 2004 నుంచి 2014 వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు వరంగల్ నాయకులు బాగా సంపాదించుకున్నారు.
ఓకే.